మనం నేర్చుకునే పాఠం ఏంటంటే, ఎవరికి ఘనత, ఎవరికి దీర్ఘాయువు. దీర్ఘాయువు అంటే ఎవరు ఎక్కువ సంవత్సరాలు భూమి మీద బ్రతకగలరు, ఎక్కువ ఆయుష్ కలిగి భూమి మీద బ్రతకగలరు, ఎవరు ఎక్కువ ఘనత, అందరి దగ్గర మంచివాడు, అందరి దగ్గర చాలా విలువైన వాడు, అందరి దగ్గర అందరి నోట చాలా మంచి వ్యక్తి, మంచి మాటలు మాట్లాడతాడు. ఎవరికి ఎక్కువ ఘనత, ఎవరికి ఎక్కువగా దీర్ఘ ఆయువు. ఈరోజు ప్రతి ఒక్క మనిషికి ఘనత కావాలి, ప్రతి ఒక్క మనిషికి దీర్ఘ ఆయువు కూడా కావాలి. ఘనత కావాలి, దీర్ఘ ఆయువు కావాలి. ఏమండి, దీర్ఘ ఆయువు కోసము, ఎక్కువ సంవత్సరం బ్రతకడం కోసము మరి మనిషి మరి ఎన్నో ప్రయత్నాలు ప్రయత్నిస్తూ ఉంటాడు, ఎక్కువ సంవత్సరం బ్రతకాలి. ఏమండి, ఎక్కువ ఘనత నాకు కావాలి అనేవారు మరి ఎన్నో ప్రయాస పడుతూ ఉంటారు ఘనత పొందుకోవడానికి. సో ఎవరికి ఎక్కువ ఘనత, ఎవరికి ఎక్కువగా దీర్ఘాయువు దొరుకుతుందో మనం ఈరోజు ఒక పాఠాన్ని మనము నేర్చుకుందాం. ఏమండి, దేవుని పిల్లలుగా మనమందరము దేవుని సన్నిధిలో గడిపే దేవుని యొక్క స్వరూపము కలిగిన దేవునికి ప్రతినిధులము మనము. దేవునికి ప్రతినిధులుగా బ్రతుకుతున్న మనము ఘనత విషయములో లేదా దీర్ఘ వాయు విషయంలో మనకు తెలియకపోతే అది మంచిది కాదు. ఏమండి, ఎక్కువ ఘనత కోసం లేదా దీర్ఘ ఆయువు కోసం ఖచ్చితంగా దేవుని పిల్లలైన మనం తెలుసుకోవాలి, నేర్చుకోవాలి. మనం నేర్చుకోకపోతే ఆ దేవుని యొక్క ఆలోచనలు, దేవుని యొక్క మనస్సు ఏమండి ఇంకా ఎవరు అర్థం చేసుకుంటారు? కాబట్టి ఎవరికి ఎక్కువ ఘనత, ఎవరికి దీర్ఘ ఆయువు అని మనం ఒక ఒకవేళ ఆలోచిస్తే పరిశుద్ధ గ్రంథము బైబిలు ఏమి చెప్తున్నది? పరిశుద్ధ గ్రంథమైన బైబిలు ఈ ఘనత విషయము లేదా దీర్ఘాయు విషయము, ఘనత విషయం ఏం మాట్లాడుతుంది బైబిలు, దీర్ఘాయు గురించి మరి బైబిల్ ఏం చెప్తున్నది అని మనం ఒకవేళ ఆలోచిస్తే, ఏమండి, బైబిల్లో అన్ని విషయంలో రాస్తాడు అండి దేవుడు. అన్ని విషయంలో రాస్తాడు. భూమి మీద మానవులకి ఏవేవి కావాలో, ఎలా ఉండాలో, ఎలా ఘనత వస్తుందో, ఎలా దీర్ఘాయువు వస్తుందో, ఇవన్నీ దేవుడు తన గ్రంథంలో రాసి మనకిచ్చాడండి మనకిచ్చాడండి. కేవలం మనం ఆయన ఇచ్చిన ఆ మాటలను చదువుకొని నేర్చుకొని ఆ మాటకు లోబడి బ్రతికినట్లయితే దేవుడు ఏ ఏ ఆజ్ఞలైతే మనకిచ్చాడో ఆ ఆజ్ఞలన్నీ మనం అనుభవించగలమండి. దీర్ఘాయు పొందగలమండి, ఘనత పొందగలమండి. అన్ని విషయము మనము ఆ దేవుని యొక్క ద్వారా మనం నేర్చుకోగలమండి. కేవలము దేవుని సన్నిధిలో ఆయన మాటలకు మనం లోబడి ఆయన మాటలు మనం జాగ్రత్తగా విని మనం ఒకవేళ ఈ మాటలు మనం ఒకవేళ గ్రహించినట్లయితే మన దీర్ఘాయు కలుగుతుంది, దీర్ఘాయువు దొరుకుతుంది, మనకు ఘనత దొరుకుతుంది, మనకు గొప్పతనం దొరుకుతుంది. ఏమండి, ఇవన్నీ మనకు కావాలి అంటే పరిశుద్ధ గ్రంథము ఏం బోధిస్తుంది, దేవుడు మానవులకి ఏమి నేర్పించాలనుకుంటున్నాడు ఘనత విషయంలో లేదా దీర్ఘ దీర్ఘ ఆయువు విషయంలో దేవుడు ఏ మాటలు మనకి నేర్పించాలనుకుంటున్నాడో మనం ఈ సందర్భంలో మనం ఆలోచిస్తే బైబిల్ నుంచి మనొక మాట మనం చదువుకుందామండి. బైబిల్ నుంచి సామెతల గ్రంథము ఇరవై ఆరో అధ్యాయము మొదటి వచనము. ప్రేమైన దేవుని వారలారా, చక్కగా దేవుడు తన గ్రంథంలో కొన్ని విషయాలు మనకు ఆ రాస్తూ నేర్పించాలనుకుంటున్నాడు. అవి మనం చదివి మనము ఆ తెలుసుకుందాం. ఇరవై ఆరో అధ్యాయము మొదటి వచనంలో,
ఎండకాలమునకు మంచు గిట్టదు,
ఎండకాలమునకు మంచు గిట్టదు, కోత కాలమునకు వర్షము గిట్టదు.
ఆ కోతకాలం అటువలే బుద్ధిహీనునికి ఘనత గిట్టదు.
అటువలనే బుద్ధిహీనునికి ఘనత గిట్టదు. ఏమండి, ఘనత విషయంలో దేవుడు అంటున్నాడు ఏమండి, ఎండాకాలమునకు మంచు గిట్టదంట. ఎండాకాలముకు ఏమి గిట్టదు? మంచు గిట్టదు. ఎందుకు? ఎక్కువగా ఆ మంచు ఎక్కువగా భూమి మీద ఉంటే ఆ మంచు కరిగించడానికి ఎక్కువగా ఎండ కావాలి. కాబట్టి ఎండాకాలానికట మంచు గిట్టదు. ఆ తర్వాత కోతకాలంలో వర్షము గిట్టదు. కోతకాలంలో వర్షం పడింది అనుకోండి, కోసిందంతా ఏమైపోద్ది? నష్టమైపోద్ది. పొలంలో ఉండిపోయిందంతా ఏమైపోద్ది? ఏమైపోద్ది? కోతకాలం ఈరోజు మన చుట్టుపక్కల్లో మంచి వాతావరణం ఏమండి, ఆ పొలాలు దున్నుకొని ఎరువులు వేసి ఏమైనా విత్తనాలు వేయడానికి మా గ్రామం అంతా సిద్ధంగా మరి చాలామంది పొలాలంటే పని చేసుకుంటున్నారు. ఇప్పుడు పొలం పనులకి ఆ తయారైపోయారు పని చేయడానికి. ఏమండి, ఆ వర్షాకాలం ప్రారంభం అవుతుంది. మరి విత్తనాలు వేయాలి, పొలం పనులు చేయాలి, ఆ గట్లు చెక్కుకోవాలి, గట్లు కట్టాలి. ఏమండి, అనేక పనులు చేయాలని మనం పూనుకుంటున్నాం. ఎందుకంటే ముందు రాబోయే రోజులు ఏంటంటే వర్షాకాలం. ఏమండి, కాబట్టి వర్షాకాలంలో మనం ఏమి సంపాదించుకోవాలి? విత్తనాలు చల్లి ధాన్యమును మనము సమకూర్చుకోవాలి. సో ఇక్కడ దేవుడు ఏమంటున్నాడంటే దేనికి ఏది గిట్టదంట? కోతకాలమునకు వర్షము గిట్టదు, వర్షము గిట్టదు. అటువలే బుద్ధిహీనునికి ఘనత గిట్టదు. ఏమండి, బుద్ధిహీనుడికి ఏది నచ్చదంట? ఘనత నచ్చదు. ఘనత అనగానే గొప్పతనం. ఏమండి, ఈ గొప్పతనం ఎవరికి నచ్చదంట? బుద్ధిహీనుడికి నచ్చదు.
బుద్ధిహీనుడు తన అలవాటు పరంగా ఎప్పుడు చూసినా బుద్ధిహీనంగానే బ్రతకడం నేర్చుకుంటాడు, బుద్ధిహీనంగానే తిరగడం నేర్చుకుంటాడు, బుద్ధిహీనంగానే ప్రవర్తించడం నేర్చుకుంటాడు, బుద్ధిహీనంగానే ఉండడం నేర్చుకుంటాడు. నాకు అర్థమవుతుందని చెప్పేది అర్థమవుతుందా? బుద్ధిహీనుడికి ఏది గిట్టదు? ఘనత గిట్టదు. ఘనత కావాలంటే బుద్ధిహీనుడికి అది దొరకదు. మరి ఘనత కావాలంటే ఈరోజు ఆ బుద్ధిమంతుడుగా మారాలి, బుద్ధిమంతుడుగా మారిపోవాలి. బుద్ధిమంతుడుగా మారితే నీకేం దొరుకుతుంది? నలుగురు ఎదుట నీకు గౌరవం దొరుకుతుంది, సమాజంలో నీకు మర్యాద దొరుకుతుంది, సమాజంలో అందరి ఎదుట నీకు ఘనత దొరుకుతుంది. ఒక భార్య అయినా ఒక భర్త అయినా, ఏమండి, భర్తకి గౌరవం దొరకాలి, భర్తకి ఘనము దొరకాలి అంటే భార్య ద్వారా దొరుకుతుంది. అదేవిధంగా భార్యకి ఘనత దొరకాలంటే భర్త ద్వారా కలుగుతుంది. కానీ భార్యకు ఘనత లేదు, భర్తకి ఘనత లేదు అంటే మరి ఇరుగురు ఏమైపోయారంట? బుద్ధిహీనులుగా బ్రతకడం నేర్చుకున్నారు. కాబట్టి బుద్ధిహీనుడికి ఏమి నచ్చదంట? ఘనత నచ్చదు. ఈరోజు ఏ భార్య భర్త అయినా, ఏ ఒక్క మనిషి అయినా, ఏమండి, ఎవరైనా ఈరోజు ఘనత నీకు లేదు, నలుగురిలో నీకు గౌరవం లేదు, నలుగురిలో నీకు మర్యాద లేదు, నలుగురిలో నీకు మంచి పేరు ఒకవేళ లేదంటే నువ్వు ఎలాంటి వాడివి అంట? బుద్ధిహీనుడవు అని నీకు అర్థమైపోవాలి. నాతో ఎందుకయ్యా ఎవరు మాట్లాడరు, ఎందుకయ్యా నా దగ్గరికి ఎవరు రారు, ఎందుకయ్యా ఎవరితో నేను మాట్లాడినా నా మాటలు ఎవరికి నచ్చడం లేదు, ఎందుకయ్యా ఇలా జరుగుతుంది అని ఒకవేళ నువ్వు అనుకుంటే దేవుడు అంటున్నాడు, నీవు బుద్ధిహీనురాలవు, నీవు బుద్ధిహీనుడవు. కాబట్టి నీ బుద్ధిహీనతను బట్టి నీకు ఏం దొరకడం లేదు, ఏ గౌరవం నీకు దొరకడం లేదు. ఏమండి, సమాజంలో ఘనత పొందుకునేవాడిగా, నలుగురిలో ఏమండి ఒక గొప్పవాడిగా బ్రతకాలి అంటే ఒక మనిషికి ఏం కావాలి? బుద్ధి కావాలి. బుద్ధి మనిషికి ఒక ఉన్నతమైన స్థాయిని తీసుకెళ్తుంది, ఒక ఉన్నతమైన వ్యక్తిగా నిన్ను మార్చుతుంది.
బుద్ధి మనిషికి చాలా ప్రాముఖ్యం. బుద్ధి లేకపోతే ఏమండి అన్ని విలువలు కోల్పోతాం. అన్ని విలువలు, ఏ విలువ ఉండదండి బుద్ధి లేకపోతే, ఏ విలువ ఉండదు. కాబట్టి దేవుడు దేవుడు మనకి నేర్పించేది ఏంటంటే, నువ్వు చాలా బుద్ధిమంతుడుగా భూమి మీద నువ్వు ఒకవేళ ఉంటే నీకు ఏం దొరుకుతుంది? చాలా ఘనత దొరుకుతుంది, ఘనత. కాబట్టి దేవుడు అంటున్నాడు, ఎండాకాలమునకు మంచు గిట్టదు, కోతకాలమునకు వర్షము గిట్టదు, అటువలే బుద్ధిహీనునికి ఘనత గిట్టదు. ఏది గిట్టదు మనకి? ఏది గిట్టదు? ఏమండి, ఈరోజు దేవుని నమ్ముకున్న వారిగా మనం ఉన్నాం, నిజమేనండి. దేవుని దగ్గర మనం బ్రతుకుతున్నాం, నిజమేనండి. దేవుని పిల్లలుగా మనం ఉన్నాం, నిజమేనండి. మారు మనసు కలిగి బాప్తిసం పొందుకొని మనం బ్రతుకుతున్నాం, నిజమేనండి. కానీ దేవుడు నేర్పించే ఈ ఘనత, దేవుడిచ్చే ఈ ఘనత నీలో నువ్వు ఎంతవరకు అనుభవిస్తున్నావు? నీలో ఎంతవరకు నువ్వు ఆ ఘనతని నువ్వు పొందుకున్నావు? నిజంగా మనం ఆలోచిస్తే ఏమండి, ప్రతి ఒక్క మనిషికి దేవుడు జ్ఞానం ఇచ్చి నువ్వు ఒక గొప్ప వ్యక్తిగా భూమి మీద బ్రతకాలని ఆయన కోరుకుంటున్నాడు. కాబట్టి ఏమండి, దేవుని జ్ఞానము ఒకవేళ నీలో లేకపోతే, దేవుని యొక్క మనస్సు నీలో లేకపోతే నీవు ఎవరి వంట? బుద్ధిహీనుడు. ఏమండి, బుద్ధిహీనుడికి ఇంకా ఏముండదు? ఇంకా ఏ ఘనత, ఏ గౌరవం ఇంకా ఉండదు. ఈరోజు నీకు ఎంత గౌరవం ఉంది సమాజంలో, నీ కుటుంబంలో నీకు ఎంత గౌరవం ఉంది? ఏమండి, నీ ఇరుగు పొరుగు వారితో నీకు ఎంత గౌరవం ఉంది? ఏమండి, ఈరోజు మనం అర్థం చేసుకుంటే మనము బుద్ధిహీనులమా లేదా బుద్ధిమంతులమా మనకు తేటగా అర్థమవుతుందండి. మనం బుద్ధిహీనులుగా ఉండడము దేవుడికి ఇష్టం లేదండి. మనం బుద్ధిహీనులుగా తిరగడం, బుద్ధిహీనులుగా ఉండడము అసలు దేవుడికి నచ్చదండి. అందుకోసమే దేవుడు అంటున్నాడు, దేనితో పోలుస్తాడంట? ఒక ఆ ఎండాకాలానికి ఇంకా ఇంకా మంచు ఎండకి మంచుకు ముడి పెడుతూ, ఏమండి కోతకాలానికి వర్షకాలానికి ముడి పెడుతూ, ఆ బుద్ధిమంతుడికి బుద్ధిహీనుడికి ముడి పెడుతూ దేవుడు నేర్పిస్తున్న పాఠం అండి. ఈ పాఠం మనం నేర్చుకుంటే చాలా విలువలు మనకు దొరుకుతుంది. ఏమండి, మనం ఆ ఘనత విషయం మనం నేర్చుకుంటున్నాం. ఏమండి, ఘనత విషయం, ఇంకా ఎక్కువ దీర్ఘ ఆయువు కావాలంటే దాని విషయం కూడా మనము ఆ నేర్చుకుందాం. ఏమండి, బైబిల్ ఏం మనకు బోధిస్తుంది? బైబిల్ ఏం మనకు మనం బోధిస్తుంది? మనం ఏం నేర్చుకుంటున్నాం? ఏమండి, ఇన్ని రోజులు మనం సంఘంలో ఉన్నాం, చర్చికి వస్తున్నాం, దాదాపు ముప్పై నాలుగు సంవత్సరం కావచ్చు. మనం ఏ బుద్ధి నేర్చుకున్నాం? ఏ ఘనత మనం పొందుకున్నాం? ఎలా ఉన్నాం? బైబిల్లో ఉన్న మాటలు మనకు అర్థం కావడం లేదు. బైబిల్ పట్టుకున్న మనకి దేవుడిచ్చే జ్ఞానం అర్థం కావడం లేదు. కాబట్టి దేవుడు అంటున్నాడు, నువ్వు బుద్ధి హీనుడవు. మరొక మాట మనం చూస్తే అందరు తీయాలి. ప్రసంగ గ్రంథము ఆరో అధ్యాయము రెండవ వచనము. ఏమిచ్చాడు? సంపాదన ఇచ్చాడు. ఏది? సంపాదన ఇచ్చాడు, ఘనత ఇచ్చాడు. కానీ ఆ సంపాదన, ఆ ఘనత ఏమండి ఇచ్చినందుకు ఎవరు కాపాడుకోవాలి? పొందుకున్నవాడు కాపాడుకో కాపాడుకోవాలి. ఏమండి, దేవుడు అన్ని ఇచ్చి, బుద్ధి ఇచ్చి, గొప్పవాడిగా చూడాలని దేవుడు ఆశ కలిగి ఉంటే అన్ని పొందుకున్నవాడు ఎలాంటి వారిగా మారిపోయాడంట? బుద్ధిహీనుడిగా మారిపోయాడు. మరి బుద్ధిహీనుడిగా మారిపోతే అతనికున్న ధనధాన్యం బట్టి ఆయన ఘనత కొర దొరుకుతుందా? ఆ ఘనత, ఆ ధనధాన్యం బట్టి అతనికి ఘనత దొరకదు. ఏం దొరుకుతుంది? బుద్ధిహీనుడు అన్ని పోగొట్టుకుంటాడు. కానీ ఆయనను దాన్ని అనుభవించుటకు దేవుడు శక్ వానికి శక్తి అనుగ్రహింపడు. ఏమి ఇవ్వడంట? శక్తిని వాడు అన్ని ఇచ్చాడు. అన్ని ఇచ్చిన తర్వాత అతను అనుభవించ అనుభవించడానికి అతనికి ఏం ఉండదంట? శక్తి ఉండదంట. ఏమండి, అన్యుడు దానిని అనుభవించినట్లు అనుభవించును, అది వ్యర్థముగాను గొప్ప దురవాస్తముగాను కనబడుచున్నది. ఏమండి, భూమి మీద ఏమండి ఘనత పొందుకోవాలి అనుకుంటే ఏమండి, అది దేవుని ద్వారా కలగాలి. దేవుని ద్వారా కలగాలి అంటే దేవుని యొక్క ఆలోచనలోనే బ్రతకాలి. దేవుడు ఎలాగైతే నడుచుకోమంటాడో అలా నడుచుకోవాలి. అలా నడుచు నడుచుకున్నప్పుడు దేవుడు అన్నీ ఇస్తాడు. అలా నడుచుకోకపోతే ఏమవ్వడంట? శక్తి మడి ఇవ్వడు. అన్నీ ఇచ్చిన తర్వాత నీవన్నీ ఇంకా ఎవరికి దేవుడు అప్పగిస్తాడంట? ఏరే వాడికి అప్పగించేస్తాడంట. ఏదైతే దేవుడు ఇచ్చింది ఆశీర్వాదం, నీ బుద్ధిహీనత వలన నువ్వు పోగొట్టుకుంటే ఆశీర్వాదం ఇంకొకరికి దేవుడు ఏం చేస్తాడు? అనుగ్రహించేస్తాడు.